మీలో ఎంతమంది తెలుసు మనం తినే పండ్లలో కానీ లేదా కాయగూరలో కానీ ఎన్నెన్ని ప్రయోజనాలు ఉంటాయో? కంగారు పడకండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటారా, మనం ఉంటుంది ప్రస్తుతం డిజిటల్ ప్రపంచంలో నివసిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా అనేది యూజ్ చేస్తూనే ఉన్నారు. దీనివలన ప్రతి ఒక్కరూ మొబైల్స్ యూజ్ చేస్తున్నారు. దీంతో యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ ఏది కావాలంటే అదే చూసే నాలెడ్జ్ కూడా కలిగి ఉన్నారు. కాబట్టి నాకు తెలిసి సుమారు డెబ్బై శాతం వరకు ఈ ఫ్యాట్స్ అన్నీ తెలిసే ఉంటాయి. మరి ఇన్ని తెలిసిన మీకు ఎల్లుల్లిపాయ గురించి తెలుసా? లేదు అంటే కంగారు పడకండి, ఇప్పుడు నేను ఆ వెల్లుల్లిపాయ గురించే చెప్పబోతున్నాను. దీన్ని కేవలం ఒక్కటి తింటే చాలు, దీని నుంచి వచ్చే ప్రయోజనాలు చూసి మీరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అవును, ఇది తినడం వల్ల మనం ఆరోగ్యంగా ఉండటమే కాకుండా ధనవంతులుగా మార్చే సత్తా కూడా వెల్లుల్లిపాయకు ఉంది. అలాగే మీ పార్ట్నర్స్తో వచ్చే గొడవలను కూడా తగ్గించే పవర్ కూడా ఈ వెల్లుల్లిపాయలో ఉంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, వందలాది ప్రయోజనాలు ఈ వెల్లుల్లిపాయలో దాగి ఉన్నాయి. మరి అవేమిటో మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. వెల్లుల్లిపాయ, దీన్ని వెల్లుల్లిపాయ లేదా వెల్లుల్లి గడ్డ అని కూడా పిలుస్తాం. పేరు ఏదైనా సరే దీని యొక్క ప్రయోజనాలు మాత్రం సేమ్ టు సేమ్. దీన్ని ఫుడ్లో వేయటం వల్ల ఆ ఫుడ్కి మంచి టేస్ట్ వస్తుంది. కానీ మీకు ఇక్కడ తెలియని విషయం ఏమిటి అంటే ఈ వెల్లుల్లి మీ తలరాతను కూడా మార్చేస్తుంది. అవును, మీకు అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది ఇది. అయితే ఇది ఎలాగో ఇప్పుడు నేను మీకు క్లారిటీగా క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ బ్రేక్ చేయకుండా పూర్తిగా చూడండి. వెల్లుల్లిపాయకు మన శాస్త్రంలో మంచి ప్రాముఖ్యత అనేది ఉంది. లైక్ వేదాలు, పురాణాలు, తంత్రాలు, శాస్త్రాలు, జ్యోతిష్యాలు ఇలా ఎన్నిట్లోనూ వెల్లుల్లికి ఇచ్చిన ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ఒక ఐదు నిమిషాల పాటు మీరు ఈ వీడియోని కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కానీ చూసినట్లయితే మీకున్న ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సలహాలు అన్నీ కూడా తీరిపోతాయి. అయితే మీరు చేయవలసిన పని ఇంకొకటి కూడా ఉంది. అదేమిటి అంటే నేను చెప్పిన విధానాన్ని తోచా తప్పకుండా ఒక పద్ధతిలో వినటం. ఓకే, మన శాస్త్రాల ప్రకారం వెల్లుల్లిపాయను వీనస్ గ్రహకారకంగా చెప్తారు. ఈ శుక్రగ్రహం గల వ్యక్తులు ఎప్పుడైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఆ తప్పుడు నిర్ణయానికి సంబంధించిన పరిణామాలు కూడా అతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే మంచి నిర్ణయం తీసుకుంటే సక్సెస్ కూడా అవుతాడు. అయితే శుక్రగ్రహానికి ఎవరి భాగ్యాన్నైనా పెంచే పవర్ ఉంది. మొత్తానికి చెప్పేది ఏమిటంటే వీనస్ యొక్క మీ అదృష్టం కంటే చాలా గొప్పది. దీనివల్ల మీ కేతు ఎప్పుడు కూడా మీ దగ్గరే ఉంటాడు. అయితే వీనస్ను కంట్రోల్ చేసే శక్తి కూడా కేవలం ఒక లక్ష్మీదేవికి మాత్రమే ఉంటుంది. కనుక లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే వీనస్ గ్రహం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. అందుకే ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే ప్రతిరోజు కొంత వెల్లుల్లిపాయను మీ వంటల్లో వాడుతున్నట్లయితే మీ అదృష్టాన్ని మీరే పొందుకునే శక్తి పొందుతారు. అందుకే ఒకసారి మీరు లక్ష్మీదేవికి జైహో అని చెప్పి వీడియోను మరింత ముందుకి కొనసాగించండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు తినడం వల్ల ఉపయోగాలు ఏంటి? ఇది రెగ్యులర్గా తినటం వల్ల మన శరీరంలోని ఏ భాగం హాట్గా మారుతుంది, ఏ భాగం నుంచి ఎక్కువగా చెమట వస్తుందో ఇప్పుడు చూద్దాం. తంత్రశాస్త్రంలోని చాప్టర్ నూట పదిహేనులో ఒక ఉపాయం గురించి చెప్తుంది. అది ఏమిటంటే ఒక శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో కొలిస్తే మీకు ధనలాభం కలుగుతుంది.
జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయని చెప్తుంది. అయితే శుక్రవారమే ఎందుకు చేయాలంటే ఆ రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు, అందుకే ఆ రోజు చేయవలసి ఉంటుంది. మీరు ప్రతి శుక్రవారం ఏం చేస్తారంటే పొద్దున్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఎర్రని బట్టలు వేసుకొని, ఎందుకంటే ఎర్రని బట్టలు లక్ష్మీదేవికి ప్రీతికరం. ఆ తర్వాత ఒక కొత్త ఎర్ర బట్టలోని వెల్లుల్లిపాయలోని ఒక పాయింట్ పెట్టండి. ఆ తర్వాత తూర్పు వైపు ఒక లక్ష్మీదేవిని పెట్టి ఆ ఫోటో ముందు ఒక ఎర్రని బట్టను పరచండి. ఆ తర్వాత లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగించండి. అప్పుడు మీరు మీ చేతిలో ఉన్న వెల్లుల్లిపాయను పట్టుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పండి. శ్రీహరి శ్రీకమలే కమలాయ ప్రసిద్ధ ప్రసిద్ధ శ్రీహరి శ్రీ లక్ష్మీయే నమః. ఈ బీజమంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పండి. ఆ టైంలో మీరు ఖచ్చితంగా ఎర్రని బట్టలు వెల్లుల్లిపైన పెట్టాలి. మంత్రం చెప్పడం పూర్తయిన తర్వాత లక్ష్మీదేవి యొక్క కుడి పాదాన్ని తాకాలి. ఆ తర్వాత ఎర్రని బట్టలో ఉన్న వెల్లుల్లిపైన ఆ బట్టతో పాటే మీరు బంగారం డబ్బు ఎక్కడైతే పెడతారో అక్కడే దాన్ని కూడా పెట్టాలి. ఈ పూజ ఖచ్చితంగా కేవలం శుక్రవారం పూట మాత్రమే చెయ్యాలి. ఇదేదో చిన్న పనే కదా అని అనుకునేరు. నిజమే, ఇది చిన్నదే కానీ కానీ ఇది మీకు ఇచ్చే ఫలితాలు మాత్రం చాలా పెద్దవి. మీరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే వాటి నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. అలాగే కుటుంబ కలహాలు, ఆస్తి తగాదాలు ఉన్నా కూడా వాటిని కూడా చక్కబెడుతుంది. ఇప్పుడు రెండో విధానం చూద్దాం. ఇప్పుడు నేను చెప్పే విధానం శుక్రగ్రహాన్ని బలపరచడం. ఎవరైనా తప్పుడు నిర్ణయం తీసుకున్న వారిని దాని నుండి బయటపడేస్తుంది. అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. రాహుకేతులను కూడా కంట్రోల్ చేస్తుంది. అయితే ఈ విధానాన్ని మీరు ఐదు శుక్రవారాల పాటు చెయ్యాలి. అంటే వరుసగా ఐదు శుక్రవారాలు ఈ పూజను చెయ్యాలి. ఆ టైంలో మీరు నాన్ వెజ్ ఫుడ్ అనేది తినకూడదు. మంచిగా ఇల్లు అనేది శుభ్రం చేసుకొని స్నానం చేసిన తర్వాత ఎర్రని బట్టలు ధరించాలి. ఆ తర్వాత మీరు ఒక ఎర్రని బట్టలో ఐదు వెల్లుల్లి రెబ్బలు వెయ్యాలి. మళ్ళీ చెప్తున్నాను, క్లియర్గా వినండి. ఐదు వెల్లుల్లి రెబ్బలను ఒక ఎర్రని బట్టలో వేసి ముడి వెయ్యాలి. అప్పుడు మీరు ఈ చిన్న మూటను పట్టుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళి ఎవరైతే భిక్ష వాళ్ళు కనిపిస్తారో మీరు తీసుకెళ్లిన మూటని వారికి ఇవ్వండి. దీంతోపాటు మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు డబ్బులు తీసుకుని వెళ్ళడం మర్చిపోకండి. ఎందుకంటే ఈ వెల్లుల్లి మూటతో పాటు వారికి కొంత డబ్బు కూడా ఇవ్వాలి. ఇదే విధంగా మీరు ఐదు శుక్రవారాల పాటు చేయాలి. ఇలా ఐదు వారాల పాటు మీరు కానీ చేసినట్లయితే మీ శుక్రగ్రహ బలం కూడా మారుతుంది. ఇది ఎంత బలపడుతుందంటే మీ భాగ్యమే ఎప్పుడు మీ చెంత ఉంటుంది. మీరు పట్టుకున్నదంతా బంగారం అవుతుంది. ఏ మంచి పని మొదలుపెట్టినా సరే అది సత్ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు మూడో ఉపాయాన్ని చూద్దాం. అయితే ఇప్పుడు ఈ విధానం శుక్రవారం కాకుండా శనివారం సాయంత్రం చెయ్యాలి. అంటే మీరు నెలలో ఏ శనివారం చేసినా పర్వాలేదు, శనివారం సాయంత్రం కాగానే మీరు స్నానం చెయ్యాలి. ఆ తర్వాత శుభ్రమైన బట్టలు వేసుకొని ఒక వెల్లుల్లిపాయను తీసుకోవాలి. ఆ తర్వాత దాన్ని పట్టుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళి ఎక్కడైతే ఖాళీ ప్రదేశం ఉంటుందో అక్కడికి వెళ్ళి నిటారుగా మీరు నిలబడి ఆ వెల్లుల్లిపాయను మీ నెత్తి మీద నుండి ఎడం పక్క నుంచి కుడి పక్కకి రొటేట్ చెయ్యాలి. ఆ తర్వాత దాన్ని అక్కడే కాల్చివేయాలి. ఇది ఏ శనివారం సాయంత్రం అయినా చేయవచ్చు. ఇలా మీరు చేయటం వల్ల మీలో ఏ దోషం ఉన్నా అది పోయి ఆర్థికంగా కూడా మీరు బలపడతారు. ఇప్పుడు నేను మీకు నాలుగో ఉపాయం గురించి చెప్పబోతున్నాను. అయితే దీని పూజా విధానం హనుమంతుడికి చెయ్యాలి. ఈ విధానం చేయటం వల్ల మీకు శత్రువులు ఎవరు ఉన్నా కూడా వాళ్ళంతా మిత్రులుగా మారిపోతారు. మిమ్మల్ని చూసి ఈర్ష్యతో రగిలిపోయే వాళ్ళు కూడా మీకు దగ్గరకు రాకుండా దూరంగా పారిపోతారు. అయితే ఇప్పుడు ఈ విధానం ఎలా చేయాలో చూద్దాం. నెలలో ఏదో ఒక మంగళవారం ఈ విధానాన్ని మనం చేయవచ్చు. మంగళవారం సాయంత్రం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలను తీసుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళాలి. ఎక్కడైతే నిర్మానుష్యమైన ప్రదేశం ఉంటుందో అక్కడికి వెళ్ళి ఎవరి వల్ల అయితే మీరు ఎక్కువగా నష్టపోతున్నారో వారి పేరును పలకాలి. మరో పక్క చేతిలో పెట్టుకున్న వెల్లుల్లిపాయని నెత్తి మీద పెట్టి ఎడమ పక్క నుంచి కుడి పక్కకు తిప్పాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయని మీరు ఏ ప్రదేశానికైతే వెళ్ళారో అదే ప్రదేశంలో మట్టి తీసి మట్టిలో వేసి దాన్ని పూర్తి చేయాలి. ఈ ఉపాయాన్ని మీరు ఏ మంగళవారం చేసినా పర్వాలేదు. అయితే దీన్ని చేయటం వల్ల మీకున్న శత్రువులందరూ ఒక్కసారిగా తగ్గిపోతారు. అలానే వారి యొక్క దృష్టి కూడా మీ నుండి తప్పిపోతుంది. ఇంకా చెప్పాలంటే దీనివల్ల మీకు ఆర్థిక బలం కూడా బలపడుతుంది. ఇప్పటి వరకు వీడియో చూసిన తర్వాత మీకు అర్థమయ్యే ఉంటుంది వెల్లుల్లిపాయ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అని. కానీ జనరల్గా చాలామందికి ఇప్పటి వరకు వెల్లుల్లిపాయ అనేది వంటలో వేసుకుంటే దానివల్ల టేస్ట్ వస్తుందని మాత్రమే నమ్ముతారు. కానీ చూశారు కదా, తంత్రశాస్త్రం ప్రకారం ఇది ఒక ప్రయోజనకరమైన వస్తువు. అలానే ఇది అదృష్టవంతమైన వస్తువుగా కూడా పరిగణించబడుతుంది. సో మీకు టైం దొరికినప్పుడల్లా నేను చెప్పిన ఏదో ఒక పద్ధతిని మీరు పాటించవచ్చు. ఎందుకంటే ఇదేమీ మూఢనమ్మకం కాదు. అలాగని దీనివల్ల ఎవరికి కూడా హాని అనేది కూడా జరగదు. ఇది కేవలం మన యొక్క విశ్వాసం మాత్రమే. సో my dear friends, చూశారు కదా వెల్లుల్లిపాయల గురించి, వాటి వల్ల వచ్చే ప్రయోజనాల గురించి. దీన్ని చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.